జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం మార్గశిర మాస విశిష్టతను, మార్గశిర మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి స్కాంద పురాణం నుండి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంను మార్గశీర్షం అని పిలుస్తారు. అనగా మార్గశిర మాసం అన్ని మాసాల్లో కల్లా అగ్రగణ్యమైంది అని అర్థము. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో విభూతి యోగంలో మాసాన మార్గశీర్షోహం అని తెలియచేసెను. అనగా మార్గశిర మాసాన్ని నేనే అని అర్థము. మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి వచ్చే వస్తే మార్గశిర మాసం అవుతుంది. సూర్యమానం ప్రకారం ధనుర్మాసమని, చాంద్రమానం ప్రకారం మార్గశిర మాసమని పిలుస్తారు. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి మార్గశిర మాస మహత్యమును స్కాందపురాణంలో తెలియజేసెను. మార్గశిర మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందు నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని తెలుస్తోంది. ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుని సుగంధ ద్రవ్యాలతో అభిషేకించి షోడశోప ఉపచారాలు జరిపించి తులసి గంధములతో అర్చన చేయడం వల్ల సర్వాభీష్టాలు నెరవేరుతాయి. ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి నాడు ఆవు పాలతో స్వామిని అభిషేకించిన వారికి సమస్త పాపములు తొలగిపోతాయి. శంఖంలోని జలంతో ప్రతిరోజు అభిషేకం.